హాయ్, హలో, అందరికీ నమస్కారం అండి. మీ Nagababu Sri Bhramara టౌన్షిప్స్ వారి మరో మెగా గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్ మన ఒంగోలు పట్టణంలో త్వరలో ప్రారంభం అవటానికి సిద్ధంగా ఉన్నది. ఈ ప్రాజెక్ట్ విశేషాలు ఏమంటే, ఒంగోలు పట్టణంలో ఉన్న ఓల్డ్ బైపాస్ రోడ్లో సాయి కన్వెన్షన్ సెంటర్ హాల్కు పక్కనే ఉన్న 40 అడుగుల డొంక రోడ్డుకు కేవలం 700 మీటర్ల దూరంలోనే ఈ ప్రాజెక్టు మొదలవుతుందండి. అలాగే ఒంగోలు పట్టణంలో ప్రసిద్ధి చెందిన క్విజ్ ఇంజనీరింగ్ కాలేజ్కు పక్కనే ఉంటుంది. మరొక విశేషం ఏమంటే, నూతనంగా నిర్మించబడుతున్న పెళ్ళూరు టు చీమకుర్తి 200 అడుగుల బైపాస్ రోడ్డుకు కూడా అతి దగ్గరలో ఉంటుంది. ఈ ప్రాజెక్టు చుట్టుపక్కల ఎంత కనెక్టివిటీతో సుమారుగా 100 ఎకరాలకు పై చీలుకు ఈ ప్రాజెక్టు మోడర్న్ డెవలప్మెంట్స్తో అభివృద్ధి చేయడం జరుగుతుంది. ఈ ప్రాజెక్టు డెవలప్మెంట్స్ చూసుకోగలిగితే అన్నీ కూడా 40, 60 అడుగుల సిమెంట్ రోడ్లతో అందమైన పార్కులు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, అలాగే అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిసిటీ, అండర్ ground కేబులింగ్తో దృఢమైన కాంపౌండ్ వాళ్ళతో, సెక్యూరిటీతో ఓపెన్ ప్లాట్స్, అలాగే సింప్లెక్స్ హౌసెస్, డూప్లెక్స్ హౌసెస్, విల్లాస్తో పాటుగా విఐపి ఎమ్యూనిటీస్తో మరికొద్ది రోజుల్లోనే ప్రాజెక్టు ప్రారంభమవుతుంది. ఒంగోలు పట్టణానికి ఈ ప్రాజెక్టు ఒక ఐకానిక్గా నిలుస్తుంది అనటంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. మరెందుకు ఆలస్యం, మరిన్ని వివరాల కొరకు ఇప్పుడే ఈ స్క్రీన్పై ఉన్న నెంబర్కి కాల్ చేయగలరు. Thank you, thank you very much all.